అక్షరాలతో ఆరో వార్షికోత్సవం సందర్భంగా కథల పుస్తకాల ముద్రణకు ఉపాధ్యాయుడు యలమద్ది వెంకటేశ్వర్లు ఆర్థిక సహాయం అందించారు. కథల పోటీలో బహుమతి పొందిన కథలు, కవితలతో పుస్తకం రానున్న సందర్భంగా పుస్తక ముద్రణకు సభ్యులు దాతలను ఆశ్రయించారు. స్పందించిన వెంకటేశ్వర్లు సాహితీ సంస్థ బాధ్యులు నామా పురుషోత్తం, దాసరోజు శ్రీనివాస్, రాచమల్ల ఉపేందర్కు ఎన్ఎస్పి స్కూల్ ప్రధానోపాధ్యాయుడు శంకర్రావు చేతుల మీదుగా వైవి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా దాతృత్వం చాటిన వైవి సేవలను సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉభయ రాష్ట్రాలు, విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరి సమక్షంలో వాళ్లకు వారం వారం కవిత పోటీలు నిర్వహించి అందులో గెలుపొందిన వారికి, అదేవిధంగా వార్షికోత్సవ సందర్భంగా కథల పోటీల్లో గెలుపొందిన వారికి ఈ ఆదివారం అంటే రాబోయే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తారీఖు వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ పుస్తక ప్రచురణ కొరకు ఆ ఆర్థిక సహాయాన్ని అర్థించగా మా యలమద్ది వెంకటేశ్వర గారు, వైవి గారు దానికి కావాల్సిన పదివేల పదిహేను వేల రూపాయలను చెక్కు రూపంలో అందిస్తున్నందుకు అక్షరాలతో తరపున మా ఖమ్మం జిల్లా సాహితీ మిత్రులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సతీష్ సార్ ద్వారా అప్రోచ్ అయ్యాం. సార్ మేము అడగంగానే కాదనకుండా మాకు ఈ ఆర్థిక సహాయం అందించినందుకు మరొకసారి వైవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా సాహితీ సంస్థ తరఫున, అలాగే ఖమ్మం జిల్లాలోని సాహిత్య మిత్రులందరి తరఫున, గురిమల్ల ఫౌండేషన్ ఇంకా ఇతర సాహిత్య సంస్థలు కూడా ఉన్నాయి. వారందరికీ కూడా దరిదాపుగా గతంలో కూడా వైవి గారు అనేక సంస్థలకు, అనేక పుస్తకాలకు కూడా ఆర్థిక సహాయం అందించారు. ఈ పుస్తకాన్ని కూడా ఆర్థిక సహాయం అందించడమే కాదు, ఆ పుస్తకాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ లైబ్రరీలు కూడా ఈ పుస్తకాలు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా వార్షికోత్సవ ఆరవ వార్షికోత్సవం సందర్భంగా మాకు ఇంతటి సహాయం అందించిన వైవి గారికి మరొకసారి మనందరి తరఫున.